బురుజుకింది శ్రీనివాస్ జిందాబాద్ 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 జిందాబాద్. కత్తెర గుర్తుకే గెలుపు, గెలుపుల గెలుపు, గెలుపుల గెలుపు, గెలుపుల గెలుపు, గెలుపు మల్లె పువ్వు గెలుపు, భారత్ గెలుపు, భారత్ గెలుపు, భారత్ గెలుపు, భారత్ గెలుపు, భారత్ గెలుపు.
భారీ మెజారిటీతో గెలిపించినందుకు పేరు పేరున ధన్యవాదాలు.
మాట్లాడి
మీకు ఎల్లప్పుడూ మీకు ఎల్లప్పుడూ మీకు ఇచ్చిన హామీల ప్రకారము నేను ఎప్పుడు
పనిచేసి ప్రజలకు
మీ మా గ్రామ ప్రజలకు ధన్యవాదాలు.
ధన్యవాదాలు. ఏదున్నా కష్ట సుఖాల్లో పాలు పంచుకొని పనిచేస్తానని కోరుకుంటున్నాను.
ఏదున్నా
ధన్యవాదాలు.
గ్రామ ప్రజలకు చిన్నవారు మొదలుకొని పెద్దవారి వరకు ప్రతి ఒక్కరికి నా హృదయపూర్వక నమస్కారములు. ఈరోజు సర్పంచ్ ఎలక్షన్లలో మా గ్రామ అభివృద్ధి పాటు కోసం మేము ఎన్నుకున్న అభ్యర్థి బుర్జుకింది భార్గవిని వై భారతిని వైఫ్ ఆఫ్ శ్రీనివాస్ను అఖండ మెజమి మెజార్టీతో వార్డు నెంబర్లు మొదలుకొని ప్రతి ఒక్కరిని అఖండ మెజార్టీతో గెలిపించినందుకు పేరు పేరున పాతూరి గ్రామ ప్రజలకు మా హృదయపూర్వక వందనాలు. ఇంకోటి విషయం ఏంటంటే, నా మా మీద ఏ నమ్మకం పెట్టుకొని గ్రామ ప్రజలు మాకు ఇంత మెజార్టీ ఇచ్చి మంచి మెజార్టీ ఇచ్చి గెలిపించినందుకు వాళ్లకు సాయశక్తుల సాయశక్తుల ప్రతి అవసరతను మేము ఏదైతే ముందుగా కూడా వాగ్దానం చేసినామో ఆ విషయంలో ప్రతి విషయంలో కానీ మేము ఎల్లప్పుడూ గ్రామ ప్రజలకు అందుబాటులో ఉంటూ మేము ఏదైతే గ్రామాన్ని అభివృద్ధి పాటుపడతామని అభివృద్ధి చేస్తామని ముందుకొచ్చామో అదే విధంగా ఎలాంటి తేడా భేదాలు లేకుండా ప్రతి ఒక్కరితో మమేకమై మేము ప్రతి ఒక్కరితో మమేకమై స్నేహం చేసుకుంటూ గ్రామాన్ని అభివృద్ధి బాటలో నడిపిస్తూ ఇంకా అనేకమైన కార్యక్రమాలు ఉంటాయి. ఫస్ట్ విషయంలో ఏంటంటే వీధి దీపాలతో మొదలు పెడితే ప్రతి విషయంలో గ్రామాన్ని అభివృద్ధి వాటు అభివృద్ధి చేయడమే మా లక్ష్యము. గ్రామానికి సేవ చేస్తామని ముందుకొచ్చిన భారతిని శ్రీనివాసును మేము ఎంతో అభినందిస్తున్నాము. అదే విధంగా మా వార్డు సభ్యులు ప్రతి ఒక్కరిని ఎన్నుకొని వాడకు వాడకు ఎలాంటి మెజార్టీ ఇచ్చారో వాళ్ళకు ఏ అవసరం ఉన్నదో ప్రతి అవసరతను వార్డు సభ్యులుగా మేము సేకరిస్తూ ఆ విషయాలు సర్పంచ్ అయిన శ్రీనివాసు దగ్గరికి తీసుకొస్తూ ప్రతి సమస్యను పరిష్కరిస్తూ గ్రామాన్ని అభివృద్ధి బాటలో నడపడమే మా లక్ష్యము.
నన్ను ఇంత మెజార్టీ గెలిపించిన
నన్ను ఇంత మెజారిటీతో గెలిపించిన
మా వార్డు సభ్యులకు, గ్రామ పెద్దలకు అందరికీ నమస్కారం.
మా వార్డు సభ్యులకు, గ్రామ పెద్దలకు అందరికీ నమస్కారం.
నేను ఉప సర్పంచ్ అయినందుకు రేపు సర్పంచ్తో పాటు అన్ని వేళలా సహకారాలు ఎల్లబెడతానని, వాళ్ళు అడిగిన కోరికలు తీరుస్తానని మాట ఇస్తున్నాను.
నేను ఉప సర్పంచ్ అయినందుకు సర్పంచ్తో పాటు అన్ని వేళలా సహకారాలు నిలబెడతాను, అడిగిన కోరికలు తీరుస్తానని మాట ఇస్తున్నాను.
ధన్యవాదాలు.
ధన్యవాదాలు.
మర్కూక్ మండలం గ్రామం పాతూరు ప్రజ పాతూరు ప్రజలకు బలపరిచిన
పాతూరు ప్రజలు బలపరిచిన అభ్యర్థి సర్పంచ్ అభ్యర్థిగా
సర్పంచ్ అభ్యర్థిగా బుజ్జిగింది శ్రీనివాసు భారతి
బుర్జికింది సర్పంచ్గా దాఖలు చేయడం జరిగింది.
సర్పంచ్గా దాఖలు చేయడం జరిగింది.
గ్రామ ప్రజలకు.
గ్రామ ప్రజలకు.